ఏం కాదు, ఏం కాదు.
డబ్బు ఉంటేనే సార్ ఈ లోకం, డబ్బు ఉంటేనే వాళ్ళు వచ్చారు, ఫైనాన్స్ వాళ్ళు వచ్చారు, ఏసీపీకి సిఏకి డబ్బులు ఇచ్చారు, ఇంకా సైలెంట్ అయ్యారు వాళ్ళు. అది సార్.
ఖమ్మం ఏసీపీయా?
క్రైమ్ బ్రాంచ్ ఏసీపీకి డబ్బులు ఇచ్చారు నిన్న వాళ్ళు. కానిస్టేబుల్ చెప్పిండు, ఎక్కడుందమ్మా న్యాయం, పెద్ద పెద్ద వాళ్ళు లంచాలు తింటుంటే మనం ఇలాంటి చిన్న వాళ్ళకి ఎక్కడ న్యాయం జరుగుతుంది అని అన్నాడు కానిస్టేబుల్. అతను మంచోడు సార్ ఆయన.
లేదు, న్యాయం జరుగుతుంది. మీరు పోరాడండి. మీరు చావు ఆలోచన అనేది కరెక్ట్ కాదు, తప్పు. మీరు పోరాడండి. మీరు ఎంత దూరం పోరాడతారో అంత దూరం పోరాడండి.
ఇల్లుంటే ఎక్కడైనా నేను పిల్లలను బతికించుకోగలను సార్. ఇల్లే నీడే లేకపోతే ఎక్కడి నుంచి బతికించుకోగలను చెప్పండి.
అదే మాట్లాడదాం. నేను మళ్ళీ ఒకసారి మా రిపోర్టర్కి చెప్తా అక్కడ ఖమ్మం. తను రాసిన తర్వాత మళ్ళీ ఎస్పీ గారిని కలవండి.
సరే సార్.
అవసరమైతే మళ్ళీ డీజీపీ గారి దగ్గరికి రండి. అంతేగాని చావు అనే ఆలోచన అయితే కరెక్ట్ కాదు, తప్పు. పోరాడండి, పోరాడండి, ఏం కాదు, న్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
సరే సార్.
ఎందుకు పిల్లల జీవితం ఆగం చేయడం? అంత స్థలం ఉంది, అంత అంత
పిల్లలు బాగా చదువుతారు సార్. వాళ్ళు శ్రీ చైతన్య స్కూల్లో చదివిస్తారు. మా ఆయన మాకు ఇంట్లో ఉన్నా లేకపోయినా ముందు ఫస్ట్ నుంచి పిల్లగాళ్ళని ఇంగ్లీష్ మీడియం చదివించాం. మా ఆయన రోడ్డు వర్క్ చేస్తారు సార్ పాల్వంచలో, జీవీఆర్ కన్స్ట్రక్షన్లో ప్లాంట్ ఆపరేటరు. బాగా చూసుకున్నాడు సార్ వారు. అప్పుడు యాక్సిడెంట్ అయిందని మేము డబ్బులు తీసుకున్నాం, ఆ డబ్బులు కూడా తీర్చేసాం. మమ్మల్ని చిత్రహింసలు పెడుతున్నారు వాళ్ళు. డబ్బులు తీర్చకపోతే సరే నేను దొంగనవుతాను, నేను డబ్బులు తీర్చి కూడా నన్ను ఇంత వేధిస్తున్నారు.
అదేలే, మరీ 2 లక్షలకి 50 లక్షలు కట్టడం అంటే చాలా దారుణం కదా.
ఎంత పీడిస్తున్నారు సార్ వాళ్ళు.
అవును. నేను మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేస్తాలేమ్మా. మీరు ఎలాంటి ఆలోచన ఏం పెట్టుకోమాకండి.
ఒకసారి చూడండి సార్, ఆ పిల్లల్ని చూస్తే జాలి అనిపిస్తుంది సార్ నాకు.
సరే సరే, అదే అమ్మా, అదే అదే చేద్దాం, చేద్దాం, చేతనేం చేద్దాం, చేతనేం చేద్దాం. పోరాడండి, పోరాడండి. మళ్ళీ నేను నీకు ఫోన్ చేస్తాను.
సరే సార్.